చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నా మన మిత్రుని ఇంట్లో ఎటువంటి రుద్రాక్షలు దొరుకుతాయని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. ఏదో మంచి రుద్రాక్ష పెద్ద బక్క బహుత్ పక్కా వాళ్ళ
पक्का नहीं है, सुक्का बोट में।
హల్కా హోతాయినా ఏదో ముఖాలు కలిగిన రుద్రాక్ష చాలా విలువైనటువంటిది, సుమారు దగ్గర పడుతున్నదని చెప్పేసి మనోడు పదహైదు వేల రూపాయలు కొన్నాడు నాలుగు చెట్లని.
हाँ हल्का है। देखो ये ऐसे होता है।
దాంట్లో అన్ని పంచముఖాలే ఉంటాయి. ఏదన్నా ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు వచ్చాయంటే మనోడి పండగ, లేదంటే పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఎగిరిపోతుంది. చూస్తున్నారు ఏమైనా మంచి రుద్రాక్షలు పడతాయేమని చెప్పేసి. మన మిత్రుడు కూడా ఒకవేళ రావచ్చు రాకపోవచ్చు, మళ్ళీ కూలీలు పెట్టి ఈ చెట్లు ఎక్కిపోయాలంటే ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి మళ్ళీ వాళ్ళ కూలీలు. దాని ఉద్దేశించి ఏం చేశాడంటే గుత్తకి ఇచ్చేసాడు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులకి. ఇప్పటికి మన వాళ్ళు పదకొండు ముఖాలు ఒక గౌరీశంకర్ రుద్రాక్ష అనేది లభ్యమైంది. సుమారు ఒక నాలుగైదు చెట్లు చూసిన తర్వాత మిగతావన్నీ పంచముఖాలు ఇంకా వదిలేసుకుని వెళ్ళిపోతారు, అవి రాలిపోవాల్సింది. మంచి క్వాలిటీ కలిగినటువంటి రుద్రాక్షలు అయితే గ్రేడింగ్ అవుతాయి పంచముఖాలు కూడా. ఎక్కువ కూలీలతోనే ఎక్కువ పని, అవి క్లీన్ చేసి క్యారీ చేసి ట్రాన్స్పోర్టేషన్ చేసి అదంతా పెద్ద కూలీ వ్యవస్థ ఉంటుంది. దానివల్ల రేట్లు పెరిగిపోతాయి. పంచముఖాలకు కూడా కొద్దిగా కొద్ది తక్కువ రేట్లోనే వస్తాయి. ఈ ముఖాలు కలిగిన రుద్రాక్షలు మాత్రం చాలా అంటే చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి. అరగంట అవుతూ ఉన్నది. ఈ అరగంట నుంచి చూస్తూనే ఉన్నాడు అనమాట, ఎక్కడైనా మంచి రుద్రాక్షలు ఏమైనా కనబడతాయేమో, రెండు ముఖాలు కలిగిన రుద్రాక్షలు కనబడితే వాటిని కొయ్యాలని చెప్పేసి. ఏదో దొరికినట్టుంది, కోశాడు. చూద్దాం మరి కిందికి వేస్తే కనుక. పైన చెట్టు పైన గిలుతూ ఉన్నాడు రుద్రాక్షని, అది ఎన్ని ముఖాల రుద్రాక్ష అని చెప్పేసి. నెక్స్ట్ ఆ చెట్టు ఏదో ఒకటి ఉన్నది, ఆ చెట్టు ఉన్నది, ఆ చెట్టు ఉన్నది. ఈ చెట్టుకి బాగా రుద్రాక్షలు కాసాయి, విపరీతంగా ఎర్ర కాసాయి. చూడొచ్చు, అన్ని సైజెస్ కూడా బాగున్నాయి. సైజెస్ రుద్రాక్షలు మంచి సైజులు ఉన్నాయి ఈసారికి ఈ చెట్టుకి మాత్రం రుద్రాక్షలు. మనోడు చాలా విలువైనటువంటి రుద్రాక్ష చెట్టుని ఒకటి నాటాడు, రెండు ముఖాల చెట్టు. అక్కడ ఉంది, చూపిస్తాను మీకు. ఆ రెండు ముఖాల చెట్టు యొక్క అంటే చెట్టు చెట్టు మనకి ఎలా తెలుస్తుంది రెండు ముఖాలు అంటే, ఒక రెండు ముఖాల రుద్రాక్ష విలువ చాలా విలువైనటువంటిది. చాలా చిన్న సైజు పదహైదు వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అటువంటి రుద్రాక్ష, ఒక చిన్న రుద్రాక్ష. ఇంకా సైజుల వారీగా ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అట్లా పోతాయి అనమాట. ఇది రుద్రాక్ష చెట్టుకి ఏం చేశారంటే రెండు ముఖాల చెట్టు యొక్క ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్రాఫ్టింగ్ చేసి గ్రాఫ్టింగ్లో జాయిన్ చేశారు రెండు ముఖాలది. ఈ చెట్టు యొక్క విలువ పదివేల రూపాయలు. దీనికి రెండు ముఖాలు కాస్తాయి అని నమ్మకం ఉంది. మరి చూద్దాం, మనకి భవిష్యత్తులో మనం వస్తూ పోతుంటాం కాబట్టి ఆ టయానికి రెండు ముఖాల విలువ తగ్గిపోయి ఉంటుందా, లేదంటే దీనికి కాస్తాయా కాయవా, అసలు ఒకటి రుద్రాక్ష రెండు రుద్రాక్ష అన్నా కాస్తాయా అని చెప్పేసి కూడా డౌట్ ఉంది వీళ్ళకి. చాలా వరకు పూత దశలోనే రాలిపోతుంది రెండు ముఖాలు, అందుకనే దానికి విలువ ఎక్కువ. మన పంచముఖాల్లాగా లభించవు, చాలా రేరుగా లభిస్తూ ఉంటాయి రెండు ముఖాలు అనేవి. కానీ ఇక్కడ వారు దాన్ని గ్రాఫ్టింగ్ రూపంలో పదివేల రూపాయలు చొప్పున అమ్ముతూ ఉన్నారు. ఎందుకు, ఒక చెట్టు మన దగ్గర ఉంది, దీని కాసే కాయలన్నీ మనమే తీసుకొని వాడుకుందామనే చాలా సంవత్సరాలు నడిచింది. వాళ్ళు కూడా ఎక్కువ ప్రాఫిట్లు వచ్చేసి ఇంక డబ్బుని ఏం చేయాలో అర్థం కాక సరే ఇంక ప్రజలకు కూడా దీన్ని సప్లై చేద్దాం రెండు ముఖాలు అని చెప్పేసి ఆ చెట్టు యొక్క గ్రాఫ్టింగ్ని ఈ విధంగా దాన్ని కూడా మనీ చేశారు.
ఈ విధంగా చేస్తున్నారు అనమాట. చూద్దాం కొన్ని నెలల తర్వాత దాని యొక్క చెట్లు పెరిగిపోయాయంటే రెండు ముఖాలవి ఆటోమేటిక్గా దాని ప్రైస్ కూడా పడిపోతుంది. అది ఎలా ఉంటుందో చూడాలి భవిష్యత్తులో రెండు ముఖాల గురించి వ్యవస్థ.
नलागेको काम भएछ।
అది పర్టికులర్గా కొన్ని చెట్లు మాత్రమే కాస్తూ ఉంటాయి రెండు ముఖాలవి. అది ప్రస్తుతానికి నేపాల్ అంతా కలిపి ఒక రెండో మూడు చెట్లు ఉన్నాయి, పదుల సంఖ్యలోనే ఉంటాయి. ఏదన్నా మంచి చెట్టు ఉంటే ఒక వంద రుద్రాక్షలు రావచ్చేమో. ఇంకా ఎన్ని వేల మంది ఉన్నారు డివోటీస్ రుద్రాక్షకు సంబంధించి, లక్షల మందిలో ఉండొచ్చు. వారందరికీ చాలామంది రెండు ముఖాలు కావస్తే మనకు దొరకడం కష్టమని చెప్పాలి. ఏదో ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష ఉందంటున్నారా, చూస్తున్నారు ముఖాలు కలిగిన రుద్రాక్ష ఉంది అని చెప్పేసి. చూద్దాం మరి ఎన్ని ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్షను చూసి కన్ఫర్మేషన్ చేస్తారు. మనోడిని అడిగాను, ఏమి కోళ్ళు ఇవి గిరిరాజా వనరాజా ఇలాంటి కోళ్ళు ఉన్నాయంటే, దేశీ కోళ్ళు బాగా తింటాయి కానీ అవి వెయిట్ చాలా తక్కువ ఉంటాయి, ఇవైతే వెయిట్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి ఈ నాటుకోళ్ళలో హైబ్రిడ్ కూడా ఇక్కడ కొండల్లోకి వచ్చిందని చెప్పాలి. కాకపోతే ఇంకా ఇక్కడ కల్టివేషన్ వచ్చేసి ఫర్టిలైజర్స్ కెమికల్స్ ఎక్కువ వాడట్లేదు వీటికి కూడా. ఈ ఏరియా అంతా కూడా రైస్ కానీ, రైస్ అయితే నోట్లో పెట్టుకుంటే గమ్ములాగా అతుకుంటుంది పళ్ళకి. అంటే దాంట్లో ఉన్నటువంటి ఫైబర్ కానీ దాంట్లో ఉన్న బీ కాంప్లెక్స్ కానీ ఆ పొట్టు రూపంలో పాలిష్ చేయడం వల్ల పోదనమాట. ఇక్కడ వాళ్ళు చాలా దంపుడు బియ్యం లాగానే తింటారు, బబుల్ గమ్ లాగా చక్కగా ఉంటుందన్నమాట. అంత అంత నాణ్యతగా ఉంటాయి. ఇలా మంచి రుద్రాక్ష ఉంది అని చెప్తున్నారు. ముఖాలు కలిగిన రుద్రాక్ష చూడాలి, నేను కూడా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను, చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. మన మిత్రుని ఇంట్లో ఎటువంటి రుద్రాక్షలు దొరుకుతాయి అని చెప్పేసి. ఏదో మంచి రుద్రాక్ష ఉంది, చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. ఏదో మంచి రుద్రాక్ష పెద్దగా కనబడుతున్నది అని చెప్పేసి గంటల తరబడి పర్యవేక్షణ చేస్తారు. ఈ చెట్టుకి ఎన్ని ముఖాల రుద్రాక్ష ఉందని చెప్పేసి, ఏదో ఇరవై ముఖాల రుద్రాక్ష ఉందని చెప్పేసి అంటూ ఉన్నారు. కనీసం అది ఐదు లక్షల పై మాటే ఒక రుద్రాక్ష విలువ. ప్రైజెస్ చెప్తున్నాను అనుకోవద్దు, ఆ మినిమం ప్రైజెస్ అవన్నీ కూడా. ఏదో ముఖాలు కలిగిన రుద్రాక్ష కోసం ప్రయత్నం చేస్తున్నారు. మంచి రుద్రాక్ష దొరికింది అంటున్నారు, చాలా విలువైనటువంటిది.
उसले के आएर
సుమారు ముప్పై నలభై వేల రూపాయల పైన విలువైనటువంటి రుద్రాక్ష అని చెప్పేసి అంటూ ఉన్నారు.
यहाँ आऊ त, यहाँ एउटा पिच्चो हेर हेर यहाँदेखि
పద్నాలుగు ముఖాలు రుద్రాక్ష అని చెప్పేసి చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. వాళ్ళు పెట్టినటువంటి అమౌంట్కి వారికి న్యాయం చేకూరిందని చెప్పాలి. ఇప్పుడు మనోడు బాధపడతాడేమో.
सुक्खा भयो अरे, सुक्खा
బా బక్క బహుత్ పక్కా వాలా హై.
पक्का नहीं है, सुक्खा बोटमै
ఆహా, హల్కా హోతా హై నా.
हल्का
ఏదో ముఖాలు కలిగిన రుద్రాక్ష చాలా విలువైనటువంటిది.
देखो ये ऐसे होता है,
సుమారు సుమారు చౌదా ముఖి ఐసా హోతా హై నా లగ్భగ్.
चौदह तेरह चौदह ऐसे पंद्रह भी हो, हो सकता है ये।
మ్మ్.
दस भी हो सकता है। ले पानी वो बोस है, बड़ा बोस
బాగా విలువైనటువంటి రుద్రాక్ష అని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు.
यो हेर न, यो चिचो, यो तिनवटाको यो चिचो मैले देखेँ कति चिचो।
మనోడి మిత్రుని యొక్క ఇంటి దగ్గర ఇది చెట్టు, రుద్రాక్ష చెట్టు. ఈ చెట్టులో ఇప్పుడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి వెతుకులాటలో భాగంగా ఈరోజు రుద్రాక్ష చెట్టు ఎక్కుతూ ఉన్నాడు అబ్బాయి. మనకి మునగ చెట్టు ఎలాగైతే చాలా లేతగా ఉండి ఇరిగిపోయేటువంటి సున్నితంగా ఉంటుందో అటువంటి సున్నితం, అంటే మరీ అంత సున్నితం కాదు కానీ అది ఒక వంద పర్సెంట్ అయితే దాంట్లో సుగానికి సుగం హార్డ్నెస్ ఉంటుంది. చూడొచ్చు, ఎక్కడం కూడా చాలా అంటే చాలా కష్టం. సన్న సన్న కొమ్మల పైన ఎక్కుంటూ పోతున్నాడు చెప్పాలంటే సపోర్టివ్గా. ఈ చెట్టు మీద అద్భుతమైనటువంటి రుద్రాక్షలు ఉన్నాయి. ఈ చెట్టు నిండా రుద్రాక్షలు, చెప్పాలంటే ఆకుల కంటే రుద్రాక్షలు ఎక్కువ ఉన్నాయి. ఈ చెట్టులో అమితమైనటువంటి ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు ఉండొచ్చని ఒక నమ్మకంతో వెళ్తూ ఉన్నారు. జై కాశీ. చూస్తున్నారు కదా, మన మిత్రుని యొక్క చెట్టు దగ్గరే ఈరోజు రుద్రాక్షలు అనేవి ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు కోయడానికి ప్రయత్నం అనేది జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి నాలుగు చెట్లు మన మిత్రుడు గుత్తకిచ్చేశాడు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వ్యక్తికి. ఈ చెట్టుకి మామూలుగా లేవు రుద్రాక్షలు అయితే, వేచి ఉందాం ఎటువంటి రుద్రాక్ష వస్తుందో. మరో చెట్టు ఎక్కాడు మన మిత్రుని యొక్క రుద్రాక్ష చెట్టు. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం. ఈ చెట్టు నిండా రుద్రాక్షలే, అవి మామూలుగా లేవు. చాలాసేపటి నుంచి అబ్బాయి అక్కడే చూస్తూ ఉన్నాడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు దొరుకుతాయేమని చెప్పేసి. వీరికి పంచముఖాలతో అవసరం లేదు చెప్పాలంటే. ఎక్కువగా పంచముఖాలంటే వాటిలో పెద్ద సైజెస్ కానీ మరీ లీస్ట్ సైజెస్ కానీ ఉంటే కనుక ఇంట్రెస్ట్ చూపుతారు. నార్మల్ సైజెస్ అయితే ఇంట్రెస్ట్ చూపరు. ఇంత పని పెట్టుకొని ఇంత బాగా శ్రమిస్తూ ఉన్నారంటే ఆ ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షల కోసానికి ఒక ఎనిమిది ముఖాల నుంచి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అట్లా ఎన్ని ముఖాలైనా సరే వాళ్ళకి వాల్యుబులే. అట్లా మూడు ముఖాల నుంచి ఏడు ముఖాల వరకు ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి, అవి ఎక్కువగా లభిస్తాయి. అంటే ఎక్కువగా లభించడం వల్ల వాటి ప్రైస్ తక్కువైందని చెప్పాలి. రేర్నెస్ని బట్టి కూడా ఈ అష్టముఖి నవముఖి అన్నీ కూడా రేర్నెస్ అనమాట. దానివల్ల వాటి ప్రైజెస్ అనేవి అధికంగా ఉంటాయి. చెప్పాలంటే రెండు ముఖాలు కూడా చాలా అంటే చాలా కాస్ట్లీ రుద్రాక్ష నేపాల్ ఇది. చాలా ఇంకా పద్దెనిమిది ముఖాలు, పంతొమ్మిది ముఖాలు, ఇరవై ముఖాలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, దొరకడం కష్టం. ఇరవై ఒక్క ముఖాలు అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రైజెస్ మినిమం నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు ఒక్క రుద్రాక్ష ప్రైజ్. ప్రైజెస్ చెప్తున్నాడు ఏంటనుకున్నారు, రియాలిటీకి వస్తే అదే సత్యం. రియాలిటీలో వినడానికి చాలా ఇబ్బందిగా ఉంటాయి, ఏదో మభ్యపెట్టినట్టు ఉంటుంది. ఇక్కడ తిరిగి చూస్తే తెలుస్తుంది వాటి యొక్క ప్రైజెస్ ఎలాగ ఉంటాయని చెప్పేసి. దాని సైజుని బట్టి క్వాలిటీని బట్టి ఇరవై ఒక్క ముఖాలు ఒక కోటి పది లక్షలకు కూడా అమ్మినటువంటి రోజులు ఉన్నాయి. గత వారం కిందటనే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి రుద్రాక్ష ఇరవై ఒక ముఖాల రుద్రాక్ష ఒక కోటి పది లక్షల రూపాయలకి విక్రయించారు. కొమ్మలు చూడండి చాలా సన్నగా ఉంటాయి, ఫట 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 ఇరిగిపోతూ ఉన్నాయి. చక్కగా మనోడికి ఈ యొక్క ఆరెంజ్ చెట్లు దండిగా ఉన్నాయి, ఒక నలభై యాభై చెట్లు ఉన్నాయి మనోడి ఫార్మింగ్లో. అలాగే రుద్రాక్ష చెట్లు వేస్తున్నాడు పది చెట్లు, కాకపోతే ఒక నాలుగు చెట్లు మాత్రమే కాయలు ఇస్తూ ఉన్నాయి. ఈ భూమి అంతా కూడా వ్యవసాయం చేసుకునేదానికి వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చేసాడు అనమాట. దీని అంతా కూడా చూస్తున్నారు కదా, అంతా రైస్ పండిస్తారు. కొండజాతి చిన్న చిన్న బుట్ట రైస్ అనమాట.
అవి వచ్చేసి పండించిన వారికి సగము, భూమి గల వారికి సగం అనమాట. అట్లా గుత్తగా మాట్లాడుకొని తీసుకుంటారు ఇక్కడ. అటు సత్యాన్ని తెలియజేయబోతున్నాను. అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇది. ఇక్కడ కొన్ని వేల మందికి కాదు లక్షల మందికి జీవనోపాధి అయిందని చెప్పాలి. సదానంద స్వామి అని చెప్పేసి ఒక స్వామీజీ ఒక రెండు వందల సంవత్సరాల కిందట నేపాల్లో ఈ మారుమూల హిమాలయ ప్రాంతంలో ఒక చెట్టుని తీసుకొచ్చి నాటాడనమాట. అంటే ఆయనకి ఈ పరిసరాల్లో ఎక్కడో దొరికిందనమాట. ఆ నాటిన చెట్టు నుంచి ఎన్నో మొక్కలు తయారు చేసి ఇటుపక్క స్ప్రెడ్డింగ్ చేశాడు ఆయన ఒక వనంలాగా. ఆ రుద్రాక్షలు చెట్లే ఇప్పుడు ఇటువైపు సుమారు ఒక వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్ల పైగా ఆ సర్కిల్లో అందరూ కూడా జీవనోపాధిగా, అంటే ఒక మనకైతే ఇప్పుడు ఎలాగైతే రెడ్ శాండిల్వుడ్ వేసుకోండి ఆ చుట్టుపక్కల అట్లా మీకు ఒక పదేళ్ళ తర్వాత మంచి ఆదాయంగా వస్తుందని చెప్పేసి ఇప్పుడు ఎలాగైతే మోటివేషన్ చేస్తున్నారో అటువంటి మోటివేషన్లోనే ఇక్కడ రుద్రాక్ష చెట్లన్నీ కూడా విచ్చలవిడిగా, మామూలుగా కాదు విచ్చలవిడిగా కల్టివేషన్ చేసేసారు రుద్రాక్ష చెట్లు. దాని తగ్గట్టుగానే ఇప్పుడు జనాభా రిక్వైర్మెంట్ అనేది నీడ్ ఉందన్నమాట. అటువంటి సిచ్యువేషన్లో ఒక వ్యక్తి ద్వారా తయారైనటువంటి ఈ యొక్క ప్రభంజనం కొన్ని లక్షల మందికి ఇక్కడ ఉపాధి అయిపోయి ఆహారంగా మారింది. అది ఆ యొక్క విధానం చాలామందిని తరింపజేస్తున్నటువంటి విధానం కూడా, వీరికి భుక్తిను, ధరించిన వారికి ముక్తిను, అటువంటి విధానంలో ఈ రుద్రాక్ష చెట్లు చూస్తున్నారు కదా. అతను కోస్తూనే ఉన్నాడు గంటల తరబడి, విరిగిపోతున్నాయి ఎండిపోయిన కొమ్మలు. మామూలుగా ఉండదు చెట్టు ఎక్కి దిగాలంటే, చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఏదో చూడాలి మరి, ఏమన్నా కోసాడా పైన ఏమన్నా కోయలేదా. ఎన్ని రుద్రాక్షలు మరి ఏదో ఒకటి దొరకాలి కదా. दाना मिल गया भैया कुछ? एक ही नहीं, इतना दाना है। అసలు ఇన్ని రుద్రాక్షలు ఉన్నాయి, ఒక్క రుద్రాక్ష కూడా వీరికి ఐదు ముఖాలు తప్ప నుంచి మిగతావి ఏం దొరకలేదు.